Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 39వ భాగాన్ని వినేద్దాం. అలా వాళ్ళు నిద్రను కూడా మర్చిపోయి సంతోషంగా తెల్లవారుజాము వరకు ఆడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండిపోతారు. తర్వాత అందరూ అలసిపోయి కిందికి వచ్చి రుద్ర చూపించిన గదికి వెళ్ళిపోతారు. దీపు మనులు వెళ్తామన్నా కూడా వెళ్ళనివ్వకుండా ఆ రోజుకి అక్కడే పడుకునేలా చేస్తాడు. అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీ రుద్ర కూడా ఇద్దరు కూడా వాళ్ళ గదికి వెళ్ళిపోతారు. రుద్ర గదిలోకి రాగానే శ్రీ వెళ్ళి డోరు వేస్తుంది. రుద్ర శ్రీని చూస్తాడు. శ్రీ సరాసరి రుద్ర దగ్గరకు వచ్చి కాలర్ పట్టుకుని కోపంగా, ఏంట్రా నువ్వు, ఎవడైనా భార్య పుట్టినరోజుకి ఇచ్చే గిఫ్ట్ అయినా అది? దీనికోసమేనా నన్ను భయపెట్టి మరీ ఇలా రెడీ చేయించావు? అయినా నేను వాళ్ళకి చెప్పకుండా తప్పు చేస్తే దాన్ని నీ మీదకి ఎందుకు వేసుకున్నావు? నేను అడిగానా నిన్ను అలా చేయమని? నా కోసం ఏదైనా చేస్తావా ఇడియట్ అని తిడుతుంది. రుద్ర నవ్వుతూ శ్రీని చూస్తూ ఉంటాడు. శ్రీ తిట్టడం ఆపి రుద్రాని చూసి, నేను ఇలా తిడుతూ ఉంటే నువ్వు నవ్వుతావేంటి అని అడుగుతుంది. రుద్ర శ్రీని బెడ్ మీద కూర్చోబెట్టి నవ్వుతూ, ఇప్పుడు నీ కోపం తప్పు నా మీద వేసుకున్నానా లేక నీకు మంచి గిఫ్ట్ ఇవ్వలేదనా అని అంటాడు. శ్రీ కోపంగా రెండూను అని మొహం పక్కకు తిప్పుకుంటుంది. రుద్ర శ్రీ పక్కన కూర్చుని, నువ్వు కంపెనీ ఫస్ట్ ప్లేస్లోకి తీసుకుని వస్తే చాలా సంతోషిస్తావనుకున్నాను, అందుకే నీకు గిఫ్ట్గా అదే ఇచ్చాను, నీకు నచ్చలేదా అని అంటాడు. శ్రీ తల కొట్టుకుంటూ, నచ్చింది, చాలా బాగా నచ్చింది అని తన మెడలో ఉన్న లాకెట్ తీసి రుద్రాకి వేస్తుంది. రుద్ర అయోమయంగా చూస్తూ, ఇది ఎందుకు అంటాడు. శ్రీ నవ్వుతూ, నేను ఎప్పుడూ నీ గుండెల మీద ఉండాలి కేకే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రుద్ర శ్రీని చూసి, ఏంటో ఈ ఆడవాళ్ళు అస్సలు అర్థం కారు అని అనుకుంటాడు. ఉదయం శ్రీకి మెలకు వస్తుంది. ఎదురుగా తన ఫ్యామిలీ అంతా ఉంటారు. శ్రీ వాళ్ళని చూసి సంతోషంగా, మీరు ఇలా వస్తారని అస్సలు అనుకోలేదు అని మళ్ళీ బాధపడుతుంది. అందరూ శ్రీని ఓదార్చి, ఈరోజు మన శ్రీ పుట్టినరోజు, బాగా ఎంజాయ్ చేయాలి అంటారు. శ్రీ నవ్వుతూ, అలాగే ఎంజాయ్ చేద్దాం అని చిన్నపిల్లలా ఎగురుతుంది. రుద్ర మాత్రం నాకు ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ కాస్త బాధపడుతుంది. కానీ తన ఫ్యామిలీ తన దగ్గర ఉన్నందుకు సంతోషపడుతుంది. అలా ఆ రోజు వాళ్ళు అన్నీ తిరిగి బాగా ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం రుద్ర రాగానే శ్రీని కూర్చోబెట్టి, ఇక మేం వెళ్తాం అని అంటారు. శ్రీ బాధగా అప్పుడేనా అంటుంది. అన్నపూర్ణమ్మ గారు శ్రీ తల నిమురుతూ, మళ్ళీ వస్తాంలే తల్లి అంటుంది. శ్రీ కాస్త బాధగానే సరే అంటుంది. శ్రీ ఫ్యామిలీ అంతా బయలుదేరి వెళ్ళిపోతారు. శ్రీ ఎంత చెప్పినా వినిపించుకోకుండా మళ్ళీ వస్తామని సరస్వతి గారిని కూడా తీసుకుని వెళ్ళిపోతారు. శ్రీ బాధగా గదిలో కూర్చుని ఉంటుంది. రుద్ర శ్రీ దగ్గరికి వెళ్ళి శ్రీని చూస్తాడు. శ్రీ ఇంకా బాధగా ఉండడంతో శ్రీని పట్టుకుని బెడ్డుకు అనుకుని గుండెల మీద శ్రీని పడుకోబెట్టుకుంటాడు. శ్రీ బాధగా అలాగే రుద్ర గుండె చప్పుడు వింటూ నిద్రపోతుంది. ఉదయం ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇద్దరు వర్క్ టెన్షన్లో పడిపోతారు. మధ్యాహ్నం అవుతుంది. శ్రీ రుద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకి ఫోన్ వస్తుంది. ఎవరా అని చూస్తే చంద్రశేఖర్ వర్మ అని ఉంటుంది.
ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని అంటుంది. చంద్రశేఖర్ నవ్వుతూ, పర్లేదే, నీకు నేను గుర్తున్నానే అంటాడు. శ్రీ కోపంగా విషయం చెప్పు అంటుంది. నిన్న నీ పుట్టినరోజు బాగానే జరుపుకున్నట్టున్నారు అన్నాడు చంద్రశేఖర్. నీకెందుకు? కూల్ శ్రీ, ఇప్పుడే ఇలా కోపడుతున్నావు, ఇంకా నేను ఇప్పుడు చెప్పే విషయం విని ఎలా రియాక్ట్ అవుతావో అంటాడు. శ్రీ అయోమయంగా ఏం విషయం అంటుంది. నీ పుట్టినరోజుకు రుద్ర నీకు కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చాడు, ఆ ప్రాజెక్ట్ మీరు చేస్తే కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వెళ్తుంది అంటాడు. అవును, నిన్ను నా చేతిలో ఓడించడానికి నా భర్త తెలియకుండానే నాకు సాయం చేస్తాడు అంటుంది. అబ్బా శ్రీ, ముందు నేను చెప్పేది విను, నన్ను ఓడించడం నీ తరం కాదు, ఇప్పుడు నాకు ఆ డాక్యుమెంట్స్ కావాలి, నువ్వు నాకు తెచ్చివ్వు అంటాడు. ఏంటి నీకేమైనా పిచ్చా? అదేమైనా చాక్లెట్టా నువ్వు అడిగిన వెంటనే తెచ్చివ్వడానికి? నేనివ్వను, నా ప్రాణం పోయినా ఇవ్వను. చంద్రశేఖర్ నవ్వుతూ, నీ ప్రాణం పోయినా నువ్వు ఇవ్వవు శ్రీ, నాకు తెలుసు, కానీ రుద్ర ప్రాణం పోతే ఇస్తావు కదా అంటాడు. శ్రీ ఆశ్చర్యంగా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటుంది. నీ రుద్ర ఇప్పుడు నా దగ్గరున్నాడు, రుద్రాని నేను కిడ్నాప్ చేశాను, మర్యాదగా నువ్వు ఆ డాక్యుమెంట్స్ తెచ్చి నా చేతిలోకి ఇస్తే సరిపోతుంది, లేదా వాడి ప్రాణం నేను తీసేస్తా అంటాడు చంద్రశేఖర్. శ్రీ కోపంగా, పిచ్చా, నీకు డబ్బు కోసం ప్రాణానికి కూడా విలువ ఇవ్వవా, నువ్వు అసలు మనిషివేనా అంటుంది. నేను మనిషిని కాదని నీకు తెలుసు, నేను డబ్బు కోసం ఏదైనా చేస్తానని కూడా తెలుసు, కాబట్టి టైం వేస్ట్ చేయకుండా వచ్చి డాక్యుమెంట్స్ ఇచ్చి వెళ్ళు, లేకపోతే అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. శ్రీకి ఒక్క నిమిషం ఏం జరుగుతుందో అర్థం కాదు. అసలు రుద్ర కిడ్నాప్ అవ్వడం ఏంటో ఏంటో కూడా శ్రీకి అర్థం కాదు. ఏం చేయాలో తెలియక తల పట్టుకుని సీట్లో కూలబడిపోతుంది. ఎదురుగా రుద్ర రూపమే కనిపిస్తూ ఉంటుంది. శ్రీ ఏడుస్తూ, దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి అని అక్కడే అలాగే ఉండిపోతుంది. కాసేపటికి స్వాతి వచ్చి శ్రీని కదిలిస్తుంది. శ్రీ తేరుకుని కంగారుగా స్వాతిని చూసి, నేను ఇంటికి వెళ్తున్నాను స్వాతి అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది. దారిలో దీపు, మను, అశోక్, కార్తీక్లకు ఫోన్ చేసి ఇంటికి రండి అంటుంది. అందరూ టెన్షన్గా శ్రీ దగ్గరికి వస్తారు. శ్రీ ఫాస్ట్గా ఇంటికి వచ్చి తన గదిలోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ చిందరవందరగా పడేస్తూ దేనో వెతుకుతూ ఉంటుంది. అందరూ అది చూసి శ్రీ దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడుగుతారు. శ్రీ దీపు మనులను చూసి ఏడుస్తూ వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుంటుంది. ఇద్దరూ కంగారుగా శ్రీని పట్టుకుని ఏమైంది అని అడుగుతారు. శ్రీ గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. అశోక్, కార్తీక్ శ్రీ దగ్గరకు వచ్చి, ఏమైంది శ్రీ, నువ్వు చెప్తేనే కదా మాకు తెలిసేది, చెప్పు శ్రీ అని అంటారు. శ్రీ కళ్ళు తుడుచుకుంటూ కేకే కేకే అని మళ్ళీ ఏడుస్తుంది. రుద్రాకి ఏమైంది శ్రీ అంటాడు కార్తీక్. శ్రీ ఏడుస్తూనే ఉంటుంది. మను శ్రీని పట్టుకుని ప్రాబ్లం చెప్పు, సొల్యూషన్ ఆలోచిద్దాం అని అంటుంది. శ్రీ ఏడుస్తూనే ఉంటుంది. దీపు కోపంగా, నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే మాకెలా అర్థమవుతుంది, ఇలాగే కూర్చుంటే నీకేమైనా సొల్యూషన్ దొరుకుతుందా, ముందు రుద్రాకేమైందో చెప్పు అంటుంది.
అశోక్ శ్రీ దగ్గరకు వచ్చి శ్రీ కళ్ళు తుడిచి ఏమైందో మాకు చెప్పు శ్రీ అని అంటాడు. శ్రీ అశోక్ని పట్టుకుని ఏడుస్తూ రుద్రాని ఆ చంద్రశేఖర్ వర్మ కిడ్నాప్ చేశాడు అని అంటుంది. శ్రీ అలా చెప్పగానే అందరూ షాక్ అవుతారు. ఒక్క నిమిషం ఎవరికి ఏమీ అర్థం కాదు. ఏంటే ఏమంటున్నావు? రుద్రాని కిడ్నాప్ చేయడం ఏంటి? అసలు అది కలలో అయినా జరుగుతుందా అని అడిగింది దీపు. శ్రీ కోపంగా ఇప్పుడు జరిగింది కదా అని ఏడుస్తుంది. కార్తీక్ ఇంకా షాక్లోనే ఉంటాడు. రుద్రాని కిడ్నాప్ చేశాడా? రుద్రా గురించి తెలిసే ఇలా చేశాడా? ఇంతకు ఎందుకు ఇలా చేశాడు? ఆ చంద్రశేఖర్ నీకు ఇచ్చిన టైం ఇంకా అవ్వలేదు కదా అంటాడు అశోక్. శ్రీ ఏడుస్తూ నిన్న రుద్ర నా పుట్టినరోజుకి ఇచ్చాడు కదా డాక్యుమెంట్స్, అవి కావాలట, కంపెనీని ఫస్ట్ ప్లేస్కి తీసుకెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నాడు అంటుంది. మరి ఇలా చేస్తానని సార్కి నాకు చెప్పలేదు శ్రీ, అసలు ఎందుకు నాకు చెప్పలేదు అని అంటాడు కార్తీక్. అదే తెలుసుకోవాలి అని కళ్ళు తుడుచుకొని కబోర్డ్లో మళ్ళీ వెతుకుతూ ఉంటుంది. అందరూ అయోమయంగా శ్రీనే చూస్తూ ఉంటారు. ఏం వెతుకుతున్నావు శ్రీ అంటుంది మను. శ్రీ వెతుకుతూనే డాక్యుమెంట్స్, రుద్ర నాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ వెతుకుతున్నాను అంటుంది. దీపు కోపంగా అంటే ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి ఆ చంద్రశేఖర్కి ఇస్తావా? శ్రీకి డాక్యుమెంట్స్ దొరుకుతాయి. శ్రీ అవి తీసుకుని వాటిని చూస్తూ అవును ఇవి ఆ చంద్రశేఖర్కిచ్చి నా రుద్రాన్ని తీసుకొస్తా అని వెళ్తుంది. దీపు శ్రీ చేయి పట్టుకుని ఆపుతుంది. శ్రీ దీపుని చూసి నాకు టైం లేదు దీపు, నా చేయి వదులు అంటుంది. దీపు కోపంగా ఇవి తీసుకుని వెళ్ళి వాడికి ఇస్తావా? నీకేమైనా పిచ్చి పట్టిందా అంటుంది. శ్రీ దీపు చేయి విదిలించుకుని కోపంగా నాకు పిచ్చే పట్టింది, నాకు రుద్ర పిచ్చి పట్టింది, వాడు నా దగ్గర లేడు అంటేనే నాకు పిచ్చెక్కిపోతుంది, నేనేం చేయాలి? నాకు రుద్ర కంటే ఏవి ముఖ్యమైనవే కాదు, ఇంకా ఈ డాక్యుమెంట్స్ రుద్ర లేకపోతే నాకు ఇవి అవసరం కూడా లేదు, నన్ను వెళ్ళనివ్వండి అని వెళ్తుంది. కార్తీక్ గట్టిగా ఇవి రుద్ర కష్టం శ్రీ, అంత ఈజీగా ఇచ్చేస్తావా అని ఎలా అంటావు అని అంటాడు. శ్రీ వెళ్తున్నదల్లా ఆగి కార్తీక్ వైపే చూస్తుంది. కార్తీక్ శ్రీ దగ్గరకు వచ్చి కోపంగా శ్రీ చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ తీసుకుని శ్రీకి చూపిస్తూ ఇవి కేవలం డాక్యుమెంట్స్ మాత్రమే కాదు శ్రీ, రుద్ర కష్టం కూడా. నీకు కష్టం కలగకుండా ఉండాలని కేవలం నీ కోసం అవి పగలు రాత్రి తేడా లేకుండా ఎంతో కష్టపడి మరీ ఈ ప్రాజెక్ట్ వచ్చేలా చేసుకున్నాడు. ఇవి నీకు ఇచ్చినప్పుడు వాడు నీ కళ్ళలో ఆనందం చూడాలనుకున్నాడు, వాడి నాన్న పేరు నేను నిలబెట్టాలనుకున్నాడు. వాడి కష్టం నాకు తెలుసు శ్రీ, నీకు ఈ డాక్యుమెంట్స్ లెక్క కాకపోవచ్చు కానీ వాడికి ఇది వాడి పరువు. అలాంటిది ఈ డాక్యుమెంట్స్ చంద్రశేఖర్ గారికి ఇచ్చి వాడి కష్టానికి విలువ లేకుండా చేస్తావా అని అంటాడు. శ్రీ ఏడుస్తూ మరి నేనేం చేయాలి అని అలాగే కూర్చుండిపోతుంది. అశోక్ వచ్చి ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది శ్రీ, దాన్ని మనం కనిపెట్టాలి అంటాడు. శ్రీ ఏడుస్తూ నాకు ఏ సొల్యూషన్ కనపడడం లేదు, రుద్ర వాడి దగ్గర ఉన్నాడంటేనే నాకు భయంగా ఉంది, అంత అలర్ట్గా ఉండే రుద్రాని వాడు ఎలా కిడ్నాప్ చేస్తాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది. దీపు మనులు శ్రీని పైకి లేపి సోఫాలో కూర్చోబెట్టి నీళ్ళిస్తారు. శ్రీ ఏడుస్తూనే వద్దు అని తలూపుతుంది. దీపు శ్రీ చేయి పట్టుకొని బాగా ఆలోచించు శ్రీ, నీకు ఏదో ఒకటి ఖచ్చితంగా దొరుకుతుంది అని అంటుంది. శ్రీ కోపంగా ఏం ఆలోచించాలి, నాకు ఏం చేయాలో తెలియడం లేదు.
అంటుంది. మను శ్రీ భుజం మీద చెయ్యి వేసి, కనీసం రుద్ర ఎక్కడ ఉన్నాడో మనకు తెలిసినా మనం ఏదైనా చేసేవాళ్ళం అని అంటుంది. అశోక్ బాధగా, మనకెలా తెలుస్తుంది అంటాడు. శ్రీ కార్తిక్ వైపు చూసి చంద్రశేఖర్తో మాట్లాడు అంటుంది. కార్తిక్ సరే అని చంద్రశేఖర్ గారికి ఫోన్ చేస్తాడు. చంద్రశేఖర్ గారు ఫోన్ ఎత్తి చెప్పు అంటాడు. సార్ మీరు ఇప్పుడు ఫ్రీగా ఉన్నారా సార్ అంటాడు కార్తిక్. లేదు కార్తిక్, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఏమైనా చెప్పాలా అంటాడు. అవును సార్, రుద్ర కనిపించడం లేదంట, శ్రీ బాధగా వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తుంటే విన్నాను అంటాడు. చంద్రశేఖర్ నవ్వుతూ, బాగా భయపడిపోతుందా అన్నాడు. అవును సార్, ఇంకా చాలా ఏడుస్తుంది సార్, రుద్ర ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావడం లేదు సార్ అంటాడు కార్తిక్. నువ్వేం ఆలోచించుకు, అది భయపడ్డం నాకు కావాలి. సరే నువ్వు ఆ శ్రీని గమనిస్తూ ఉండు చాలు. నువ్వు సోనీకి ఫోన్ చేసి ప్రాజెక్ట్ పేపర్స్తో రెడీగా ఉండమని చెప్పు. ఈ ప్రాజెక్ట్ మనకు చాలా ఇంపార్టెంట్, నేను కాసేపట్లో వచ్చేస్తాను అంటాడు చంద్రశేఖర్. అలాగే సార్ అంటాడు కార్తిక్. ఆ శ్రీ ప్రతి కదలిక నాకు తెలియాలి, అర్థమైందా అంటాడు. కార్తిక్ భయంగా అయ్యింది సార్ అంటాడు. చంద్రశేఖర్ ఫోన్ కట్ చేసి నవ్వుతూ, శ్రీ మహాలక్ష్మి ఇప్పుడు నువ్వు నా చేతిలో కీలు బొమ్మవి అవుతావు అని గట్టిగా నవ్వుతాడు. చంద్రశేఖర్ గారు తర్వాత ఒక పాడుబడిన గోడౌన్లోకి వెళ్తాడు. అక్కడున్న రౌడీలు ఆయన్ని చూసి డోర్ తీస్తారు. చంద్రశేఖర్ గారు వాళ్ళని చూసి, వాడు మెలకువలోకి వచ్చాడా అంటాడు. ఆ రౌడీలు లేదు సార్ అంటారు. చంద్రశేఖర్ అక్కడ సోఫాలో పడుకుని ఉన్న రుద్రాన్ని చూసి దగ్గరికి వెళ్తాడు. రుద్రాన్ని చూస్తూ, ఇంత అందంగా ఉన్నాడేంట్రా వీడు, నేను వయసులో ఉన్నప్పుడు ఇలాగే ఉండేవాణ్ణి అని అంటాడు. ఆ రౌడీలు ఆయన చూసి చిన్నగా నవ్వుతారు. చంద్రశేఖర్ గారు ఒక కత్తి తీసి రుద్ర బుగ్గ మీద రాస్తూ, వీడి తండ్రి నా చెల్లి ప్రేమను కాదన్నాడు ఎందుకు అని కోపంగా రుద్ర కుడి చేయి తీసుకుని పొడుస్తాడు. రుద్ర ఉలుకు పలుకు లేకుండా అలాగే నిద్రపోతూ ఉంటాడు. చంద్రశేఖర్ గారు కోపంగా, వీణ్ణి కాదు వీడి నాన్నని ఇలా పొడవాలరా అని ఆ కత్తిని పక్కన పడేసి రౌడీలను చూసి ఎప్పుడు స్పృహలోకి వస్తాడు అంటాడు. ఆ రౌడీల్లో ఒకడు ముందుకొచ్చి, కాఫీలో కలిపిన డ్రగ్కి డోసు ఎక్కువ ఇచ్చాం సార్, ఈరోజు సాయంత్రం వరకు మెలకువ రావచ్చు అని అంటాడు. చంద్రశేఖర్ గారు నవ్వుతూ మంచిది అని రుద్రాకి రక్తం కారుతున్న చేతిని పట్టుకుని సెల్ఫీ దిగి శ్రీకి పంపిస్తాడు. తర్వాత ఆ రౌడీలు చూసి, నేను చెప్పే వరకు వీడిని ఇక్కడే ఉంచండి అని అంటాడు. ఆ రౌడీలు సరే సార్ అని చేతికి కట్టు కట్టాలా సార్ అని అంటారు. చంద్రశేఖర్ గారు రుద్రాన్ని చూసి అవసరం లేదు ఇలాగే ఉండని అని చెప్పి వెళ్ళిపోతారు. కార్తిక్ ఫోన్ పెట్టేసి శ్రీని చూస్తాడు. శ్రీ బాధగా ఏడుస్తూ, ఇప్పుడు నేనేం చేయాలి దేవుడా, ఏదో ఒక దారి చూపించవయ్యా అని దండం పెడుతుంది. శ్రీ బాధని చూసి అందరూ చాలా బాధపడతారు. ఇంతలో శ్రీ ఫోన్ మోగుతుంది. శ్రీ దాన్ని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. అందులో చంద్రశేఖర్ గారు రుద్రాకి గాయమైన చేత్తో సెల్ఫీ దిగి ఉండే ఫోటో పెట్టుంటాడు. శ్రీ షాక్ అవడంతో ఏమైందో అని మను ఫోన్ తీసుకొని చూసి షాక్ అవుతుంది.
అశోక్ ఏమైందని అడుగుతూనే ఫోన్ చూస్తే ఆ ఫోటో చూసి షాక్ అవుతారు. తర్వాత దీపు, కార్తిక్ కూడా షాక్ అవుతారు చూసి. ఇందులో శ్రీకి ఫోన్ వస్తుంది. శ్రీ ఫోన్ తీసుకొని చూస్తుంది. స్క్రీన్ మీద చంద్రశేఖర్ వర్మ అని ఉంటుంది. శ్రీ కోపంగా ఫోన్ ఎత్తి, బుద్ధుందా నీకు అసలు, అసలు మనిషివేనా అని తిడుతూ ఉంటుంది. చంద్రశేఖర్ నవ్వుతూ, ఆపు శ్రీ, నువ్వు లేట్ చేసే కొద్దీ నీ భర్త చాలా బాధపడతాడు, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు. శ్రీ బాధగా, ప్లీజ్ అంకుల్ ఆయన్ని వదిలేయండి, కావాలంటే నన్ను బాధ పెట్టండి అంటుంది. చంద్రశేఖర్ నవ్వుతూ, ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే కదా శ్రీ, నిన్ను బాధ పెడుతున్నాను, నీ ప్రాణం రుద్రాలో ఉందని నాకు తెలుసు, అందుకే ఇలా చేస్తున్నా, నువ్వు ఇలా బాధపడుతుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా అంటాడు. శ్రీ కోపంగా, ఈ విషయం మా మామయ్య గారికి తెలిస్తే నువ్వు ప్రాణాలతో ఉండవు. ఎలా తెలుస్తుంది? వాడు అసలు ఈ దేశంలోనే లేడు. రుద్ర బాధ్యతను నీ మీద నమ్మకంతో నీకిచ్చి హాయిగా వెళ్ళాడు. ఇంకా వాడికి ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్తావా? చెప్తే వీళ్ళని బతకనిస్తావా? కాబట్టి లేట్ చేయకుండా ఎక్కువ ఆలోచించకుండా ఆ డాక్యుమెంట్స్ నాకు ఇచ్చి రుద్రాన్ని తీసుకుని వెళ్ళు, లేకపోతే అని ఫోన్ కట్ చేస్తాడు చంద్రశేఖర్. శ్రీ బాధగా ఏడుస్తూ ఆ ఫోటోని చూస్తూ, ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఇవ్వడం తప్ప నాకు వేరే దారి కనిపించడం లేదు కేకే అని రుద్రాన్ని చూస్తూ ఉంటుంది. అశోక్ కోపంగా, ఒక్క క్లూ కూడా దొరకదా మనకు, ఛా అని అంటాడు. కార్తిక్ బాధగా, సార్కి చాలా గొడౌన్స్ ఉన్నాయి, అందులో రుద్రాన్ని ఎక్కడ ఉంచారో తెలియడం లేదే అని అంటాడు. అందరికీ ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోతారు. శ్రీ ఆ ఫోటోని చూస్తూనే ఉంటుంది. తన కళ్ళు రుద్ర మెడలో ఉన్న లాకెట్ మీద పడతాయి. శ్రీ వెంటనే లేచి గదిలోకి పరిగెడుతుంది. శ్రీ అలా వెళ్లడంతో అందరూ టెన్షన్ పడి శ్రీ వెనకే వెళ్తారు. శ్రీ గదిని అంతా చిందరవందర చేస్తూ దేనో వెతుకుతూ ఉంటుంది. దీపు మనులు ఏం వెతుకుతున్నావు అని అడిగినా కూడా సమాధానం ఇవ్వకుండా పిచ్చి పట్టిన దానిలా ఏడుస్తూ అన్నీ పడేస్తూ వెతుకుతూ ఉంటుంది. ఇంతలో తనకు కావాల్సింది దొరుకుతుంది. శ్రీ ఆనందంగా దాన్ని తీసుకుని వచ్చి దీపుని హగ్ చేసుకుని ఏడుస్తుంది. అక్కడున్న అందరికీ శ్రీ ఎందుకు అలా చేస్తుందో అస్సలు అర్థం కాలేదు. శ్రీ దీపుని చూసి నవ్వుతూ, నీ మొగుడికి thanks చెప్పానని చెప్పు అని అంటుంది. ఎవరికీ అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. శ్రీ నవ్వుతూ తన చేతిలో ఉన్న బాక్స్ చూపిస్తుంది. అశోక్ తాను చూసి, ఇది నిన్న నీకు వంశీ ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ కదా అని అంటాడు. శ్రీ నవ్వుతూ అవును అని తలూపుతుంది. కార్తీక్ ఆశ్చర్యంగా ఏంటిది అంటాడు. మను కార్తీక్కి మైక్రోచిప్ గురించి చెప్తుంది. దీపు శ్రీ చేతిలో ఉన్న బాక్స్ తీసుకుని, ఇప్పుడు దీంతో మనకెందుకే, ఆ చిప్ రుద్ర దగ్గర ఉన్నా మనం రుద్రాని ఈజీగా కనిపెట్టేవాళ్ళం అని శ్రీని చూస్తుంది. శ్రీ నవ్వుతూ ఉందిగా అంటుంది. అశోక్ ఆశ్చర్యంగా, అంటే ఇప్పుడు చిప్ రుద్ర దగ్గర ఉందా? శ్రీ నవ్వుతూ అవును ఉంది. మను అయోమయంగా, కానీ ఎలా ఉందే? శ్రీ నవ్వుతూ, నేనే పెట్టాను. నా మనసుకి ఎందుకో రుద్ర గురించి చాలా భయం వేసింది. అప్పుడే వంశీ నాకు ఇది ఇచ్చాడు. ఎందుకైనా మంచిది, రుద్ర నాకు ఎప్పుడు దగ్గరగా ఉండాలని నా లాకెట్లో ఈ మైక్రోచిప్ని పెట్టి రుద్ర మెడలో వేశాను. ఇది ఇప్పుడు ఇలా పనికి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని సంతోషంగా ఎగురుతుంది. శ్రీ సంతోషం చూసి అందరూ ఆనందిస్తారు.
కార్తిక్ శ్రీని చూసి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు శ్రీ అని అంటాడు. శ్రీ బ్లూటూత్ చెవులో పెట్టుకుని బ్యాగ్ సర్దుకుంటూ నా భర్తను నేను కాపాడాలి అనుకుంటున్నాను. నా బంగారం ముందే చాలా సుకుమారంగా పెరిగాడు, నొప్పికి ఉండలేడు, నాకు దూరంగా అస్సలు ఉండలేడు అని చెప్పి బయటికెళ్తుంది. అందరూ శ్రీ వెనకే వెళ్తారు. దీపు శ్రీకి అడ్డంగా నిలబడి పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది కదా శ్రీ, నువ్వు రిస్క్ తీసుకోవడం ఎందుకు అని అంటుంది. శ్రీ కోపంగా, నా భర్త నాకు దూరంగా ఉన్నాడు, అందులోనూ గాయపడి ఉన్నాడు, నేను వెళ్లకుండా ఎలా ఉంటాను? అయినా పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఈ విషయం అందరికీ తెలుస్తుంది. రుద్ర కిడ్నాప్ అయ్యాడని తెలిస్తే మన ప్రెస్టేజ్ పోతుంది. నా ప్రాబ్లంని నేనే సాల్వ్ చేసుకోగలను అని దీపు మనోల్ని చూసి మీరిద్దరు ఇక్కడే ఉండండి, నేను అశోక్ వెళ్తాం అని అంటుంది. కార్తిక్ ముందుకొచ్చి మరి నేను అంటాడు. శ్రీ కార్తిక్ని చూసి చంద్రశేఖర్ గారు నీకు చెప్పినట్టు సోనీని తన దగ్గరున్న ప్రాజెక్ట్ డాక్యుమెంట్స్ని తీసుకుని మీ ఆఫీస్కి కాకుండా ఇక్కడికి తీసుకుని రా కార్తిక్, ఇది నువ్వు చేయాల్సిన పని అని చెప్పి అశోక్ని చూసి నువ్వు నాతో వస్తావా అంటుంది. అశోక్ వెళ్ళి కారులో కూర్చుని నువ్వు వస్తావా అంటాడు. శ్రీ నవ్వుతూ వెళ్ళొస్తానని చెప్పి కారు ఎక్కుతుంది. అశోక్ కార్ స్టార్ట్ చేసి లొకేషన్ చూపిస్తున్న వైపే పోనిస్తాడు. దీపు మను కారు వెళ్ళిన వైపే చూస్తూ దేవుడా ఎవరికి ఏమీ కాకుండా క్షేమంగా వచ్చేలా చూడు స్వామి అని మొక్కుకుంటూ ఉంటారు. కార్తీక్ శ్రీ చెప్పినట్టే సోనీని పిలుచుకుని రావడానికి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.